నమస్తే, నేను Vamsi, welcome to News Chips. Israel మీద ఇరాన్ ఆరు నెలల క్రితం చేసిన దాడికి ఇప్పుడు జరిగిన దాడికి స్పష్టంగా తేడా అయితే కనిపిస్తుంది. ఏప్రిల్లో వందలాది క్షిపణులు, డ్రోన్లు ఇజ్రాయెల్ మీదకు పంపి అంతకు పక్షం రోజుల ముందు సిరియా రాజధాని డమస్కస్లోని ఇరాన్ కాన్సులేట్ భవనం మీద క్షిపణి దాడితో రెవల్యూషనరీ గార్డ్స్ అత్యున్నత స్థాయి కమాండర్లతో సహా పన్నెండు మందిని ఇజ్రాయెల్ చంపివేసినందుకు ప్రతీకారం తీర్చుకుంది. కానీ ఆ దాడిలో ఇజ్రాయెల్కు జరిగిన నష్టం అతి స్వల్పమనే చెప్పాలి. కక్ష తీర్చుకునే తన లక్ష్యం నెరవేరిందని, ఆపరేషన్ ముగిసిందని ఇరాన్ వెంటనే ఓ ప్రకటన అయితే చేసింది. ఇది ప్రతీకాత్మక దాడే కానీ ప్రతీకారం కాదని అందరికీ అర్థమైంది. తమ పొరుగు దేశాలకు ఈ దాడికి సంబంధించి డెబ్బై రెండు గంటల ముందు ముందస్తు సమాచారాన్ని అందజేశామని కూడా ఇరాన్ అప్పట్లో ప్రకటించిన విషయం తెలిసిందే. ఇజ్రాయిల్ దాని మిత్రదేశాలకు ఆత్మరక్షణకు తగినంత సమయము లభించింది. మరోపక్క ఇరాన్ తన శపథాన్ని నిలబెట్టుకున్నట్టు అయింది. ముప్పై మూడేళ్ల తర్వాత ఇజ్రాయిల్ మీద జరిపిన ఆ చర్యతో ఎంత రెచ్చగొట్టినా ఇరాన్ నేరుగా ఇజ్రాయిల్ మీద దాడికి దిగదన్న భ్రమలు కూడా ఇట్టే తొలగిపోయాయి. ఆరు నెలల క్రితంతో పోల్చితే ఇప్పటి దాడి చాలా తీవ్రమైందనే చెప్పాలి. ఈ మారు ఖరీదైన క్షిపణులను ఇరాన్ ఉపయోగించిందన్నది స్పష్టం. ఇజ్రాయెల్ రక్షణ చత్రాన్ని, ఐరన్ డోమ్ను దాటి మరీ ఆ దేశాన్ని దెబ్బకొట్టాలన్న కసి ఇరాన్లో ఉన్నదనేది విశ్లేషకులు చెబుతున్న మాట. హిజ్బుల్లా సీనియర్ నాయకుడు హసన్ నస్రాల్లాను హతమార్చడమే కాదు, లెబనాన్లోకి ఇజ్రాయెల్ యుద్ధ ట్యాంకర్లు చొరబడుతున్న తరుణంలో ఈ దాడి చోటు చేసుకుంది. దీనికి తోడు ఇరాన్ ప్రజలను దుర్మార్గులైన వారి పాలకుల నుంచి అతి త్వరలోనే విముక్తి చేస్తామంటూ నెతన్యాహు వీరోచిత వ్యాఖ్యలు కూడా చేయటం ఇక్కడ చెప్పుకోవాలి. ఇరాన్లో ఆవగింజంత ప్రదేశం కూడా తన ఆయుధానికి దూరంగా ఉండలేదని హెచ్చరికలు చేశారు నెతన్యాహు. పశ్చిమాసియాలో ప్రతి అంగుళం తన రాడారులో ఉందన్నారు. హమాస్, హిజ్బుల్లాల తర్వాత ఇరాన్ పాలకుల పనిపట్టడమే లక్ష్యంగా నెతన్యాహు అడుగులు పడుతున్న సందర్భాన్ని చూస్తున్నాం. సహనంగా ఉండటం ఈ సందర్భంలో ఇరు దేశాల అధినేతలు అసాధ్యమనే చెప్పాలి. మొత్తాన్ని యుద్ధానికి విస్తరించాలన్న నెతన్యాహు వ్యూహమైతే నెరవేరుతున్నట్లే ఉంది. ఇక గతంలో దాడి చేసిన తర్వాత అమెరికా చెప్పిన మేరకు ఇజ్రాయెల్ కూడా వెంటనే ప్రతీకారం తీర్చుకునే పనిలో పడలేదు. ఇప్పుడు పరిస్థితి పూర్తి భిన్నమైతే కనిపిస్తుంది. యాభై ఏళ్ల తర్వాత ఇజ్రాయెల్కు దక్కిన అవకాశాన్ని వదులుకోకూడదని ప్రతీకారం పేరిట ఇరాన్ అణుస్థావరాల నుంచి చమురు కేంద్రాల వరకు దేనిని వదలకుండా సర్వం నేలమట్టం చేయాలని ఇజ్రాయెల్ కీలక నేతలంతా తీర్మానాలు చేస్తున్నారట. తదనుగుణంగానే పాలకులు కూడా సంసిద్ధత ప్రకటిస్తున్న విషయం తెలుస్తోంది. ఇరాన్కు రక్షణ కవచంలాగా వ్యవహరించే హిజ్బుల్లా తీవ్రంగా దెబ్బతిని ఉన్న ప్రస్తుత స్థితిలో ఇజ్రాయెల్కు ఇది మరింత సులభమని కూడా అంటున్నారు. ప్రతీకారం తప్పదంటూ ఇజ్రాయెల్ పక్షాన అమెరికా, దాని మిత్రదేశాలు ఇరాన్కు చేస్తున్న హెచ్చరికలను, తరలివెడుతున్న యుద్ధ విమానాలు, నౌకలను ఇరాన్కు అనుకూలంగా రష్యా బరిలోకి దిగుతున్న సూచనలను గమనించినప్పుడు పరిస్థితి అదుపు తప్పుతుందనే విషయమైతే స్పష్టమవుతోంది. అమెరికా అధ్యక్ష స్థానంలో నోరు లేని బైడెన్ ఉండగానే తాను అనుకున్నది చేసుకుపోవాలని నెతన్యాహు ఆలోచనగా కూడా తెలుస్తుంది. ఇజ్రాయెల్ మీద హమాస్ అమానుష దాడికి ప్రతీకారంగా ఆరంభించిన యుద్ధానికి ఏడాది పూర్తవుతోంది. దాన్ని అక్కడికే పరిమితం చేయాలనైతే నెతన్యాహు అనుకోవడం లేదు. గాజాను నాశనం చేసి హమాస్ను తీవ్రంగా దెబ్బతీసినప్పటికీ బందీలుగా ఉన్న మిగతా ఇజ్రాయెలీలను హమాస్ నుంచి విడిపించలేదన్న అప్రతిష్ట ఆయనకు తప్పటం లేదు. ఈ దశలో హిజ్బుల్లా అధినేతను మట్టుబెట్టిన తర్వాత నెతన్యాహుకు కాస్తంత గౌరవం పెరిగిందని అంటున్నారు. ఈ వేడిలోనే Gaza, Lebanon, Yemen, Syria, Iran వరకు యుద్ధాన్ని విస్తరించి శత్రు సంహారం పూర్తి కావించాలనేది ఆయన ఆలోచన. ఇజ్రాయెల్ సైనిక స్థావరాల మీద, మొసాద్ కార్యాలయం మీద క్షిపణులు ప్రయోగించిన తర్వాత కక్ష తీరింది. ఇక చాలు అన్న అర్థంలో ఇరాన్ ఓ ప్రకటన చేసింది. ఇరాన్ను ఎప్పుడు ఎలా దెబ్బతీయాలన్నది కాక అది ఏ స్థాయిలో ఉండాలన్నదే ఇజ్రాయెల్ ఆలోచిస్తుందన్న వార్తలు వినిపిస్తున్నాయి. యుద్ధం విస్తరిస్తూ దౌత్యానికి తావులేని దిశగా పరిణామాలు వేగంగా మారుతున్న స్థితిలో మిగతా ప్రపంచం ముందుకు రావాల్సిన అవసరమైతే ఎంతైనా ఉందంటున్నారు. లేకపోతే మూడో ప్రపంచ యుద్ధం తప్పదంటున్నారు. ఇరు దేశాల అధినేతలు ఛాలెంజ్లు అయితే చేసుకుంటున్నారు. ఒకవైపు ఇరాన్ మీద ఇజ్రాయెల్ అయితే పట్టు సాధించిందనే చెప్పాలి, ఇంతకుముందు మనం ఈ వీడియోలో చెప్పుకున్నట్టుగా. ఇక ఇరాన్లో ముఖ్య స్థావరాలన్నింటినీ నేలమట్టం చేసి కోలుకోలేని దిశగా ఇరాన్ని దెబ్బతీయటమే లక్ష్యంగా నెతన్యాహు అడుగులు వేస్తున్నారు. ఇజ్రాయెల్లో కూడా నెతన్యాహుపై కొంత అసంతృప్తి అయితే వ్యక్తం వ్యక్తమవుతుంది. పాలన గాడి తప్పిపోయింది, పాలనను వదిలేసి యుద్ధకాంక్షతోనే ముందుకు వెళ్తూ ఉన్నారు. సో ఒక్కసారి యుద్ధం ఆగిపోయిందంటే నెతన్యాహు అధికారం నుంచి దిగటం కూడా ఖాయంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రపంచ దేశాలు కాస్త ముందుకు అడుగులు వేయాలి, చర్చల దిశగా ఇరు దేశాలను ఒప్పించే ప్రయత్నాలు చేయకపోతే మాత్రం ఈ యుద్ధం తీవ్ర రూపం దాల్చుతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇది వాళ్టి news chips. Please subscribe H M T V.